ఇప్పుడైతే గుహ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇవన్నీ కూడా గమనించుకోవాలి మీరు. ఇది చూస్తాను ఫస్ట్. ఎంత భయంకరంగా ఉందంటే లోపలికి మరి కొత్త వాళ్ళు వచ్చినారు. దాని వరకు వస్తా చూపించు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనున్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు నన్ను ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వచ్చు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న Nag Telugu traveller. ఫ్రెండ్స్, నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి Rayachoty అన్నమయ్య జిల్లా నుంచి కడప రావడం జరిగింది. కడప నుంచి మళ్ళీ బుగ్గవంక వచ్చి బుగ్గవంక పైన మొత్తం డ్యామ్ ఉంది కదా, ఇక్కడ చూపించిన ఒకసారి. ఈ డ్యామ్ మొత్తం కూడా పైకి చిట్ట చివరికి అయితే వచ్చేసినాము. ఇదంతా బుగ్గవంక డ్యాము. బుగ్గవంక డ్యామ్ లాస్ట్కి వచ్చిన తర్వాత మనకి ఇక్కడైతే ఒక ఏనుగుల గుహ అనేది కనిపిస్తుంది. ఈ వీడియో షూట్ చేసేకైతే రావడం జరిగింది. ఫుల్ సెటప్తో అయితే రావడం జరిగింది. ముందు నేను వీడియో తీసినాను, అది వచ్చేసి కడప నుంచి తిరుమలకు దారి అని వీడియో తీయడం జరిగింది. దాంట్లో గుహ కొంచెమే చూపించాను. చాలామంది కామెంట్ చేస్తున్నారు, గుహ ఫుల్ వీడియో చూపించండి, లోపల ఏముందని చూపించమని కామెంట్ చేస్తున్నారు. సో అందుకోసమే లైట్ అయితే ఈరోజే పర్చేజ్ చేశాను. 2000 అబవ్ పడుతుంది. ఫ్రెండ్స్, మొట్టమొదటిసారిగా అయితే నా ఛానల్లో ఇద్దరు యూట్యూబర్లు కలిసి ఈ గుహ వీడియో తీసేకైతే వచ్చినాము. ఇక్కడ నా దగ్గర ఉన్నారు కదా, ఇతను వచ్చేసి Rayachoty వెంకట్ అనమాట. ఇతను కూడా ఎంతో అడ్వెంచరస్ వీడియోలు చేస్తూ ఉంటాడు. తప్పకుండా ఇతని ఛానల్ని డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు అయితే నేను వెంకట్ కలిసి గుహలోకి అయితే వెళ్ళి లోపల ఏముందో చూడడానికి అయితే ట్రై చేస్తాము. గుహ దగ్గరకు వచ్చినా కదా వెంకట్, ఎలా అనిపిస్తుంది నీకు?
ఫస్ట్ టైం కదా, ఎక్స్పీరియన్స్ చేయాలి ఒకసారి కూడా. బట్ ఖచ్చితంగా మనం అయితే ఇలాంటి అడ్వెంచర్ తీస్తేనే జనానికి నచ్చుతుంది. కాబట్టి మంచి మంచి వీడియోస్ తీస్తాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ Nag Telugu traveller అలాగే Rayachoty వెంకట్ ఛానల్ రెండు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఎన్నో మీకు అందిస్తాం.
సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా లోపలికి వెళ్ళిపోదాం రండి. లోపల ఏముందనేది చూద్దాము. చిన్న పైకి లేట్.
ఇక్కడ చూసినట్టయితే చిన్న చిన్న చేపలు కూడా ఉన్నాయి నీళ్ళల్లో. ఇక్కడ ఇవి తేట నీళ్ళు అంటాము. ఇక్కడ కొంతమంది గుడిసెలు వేసుకున్నారు కదా, వాళ్ళకు ఇది జీవనాధారం. ఇవే ఆవులు గొర్రెలు అన్నీ కూడా ఈ నీళ్ళే తాగుతాయి అన్నమాట. ఈ కొండ చుట్టూ కూడా ఈ వారి నుంచి ఆ వారికి బొగ్గొంకలేకి వెళ్తాయి నీళ్ళన్నీ కూడా ప్రవహిస్తున్నాయి చూడండి. ఇప్పుడైతే గుహ దగ్గరికి అయితే వచ్చేసినాం మనము. ఇప్పుడు గుహ లోపలికి వెళ్దాము ఫ్రెండ్స్. ఇక్కడైతే మనం బ్యాగ్ ఇక్కడ పెట్టేసి ఇంకా లోపలికి వెళ్తాము. ఇక్కడ మీరు చూసినట్టయితే అన్నీ బొరకలు బొరకలు లోయలాగా ఉన్నాయి చూడండి. ఇటు నుంచి కూడా మనము లోపల పోయే కొద్ది ఉన్నాయి. ఇక్కడ చూపించిన ఒకసారి చూడండి. ఇక్కడ మీరు చూసినట్టయితే ఇక్కడ చూపిద్దురాను చూడండి, ఎంత లోపలికి ఉందంటే మనం పాక్కుంటా పోతే చాలా లోపలికి అయితే వెళ్ళిపోవచ్చు. ఇలాంటివి ఇక్కడ ఒకటి కాదు రెండు కాదు సుమారుగా 10-20 అయితే ఉన్నాయి. ఇక్కడ నుంచి మీకు వ్యూ చూసినట్టయితే పక్కన నీళ్లు పోతానే నుండి సెలయేరు లాగా ఆవులు గడ్డి మేసేకి ఇంకా కొన్ని వందల్లో అయితే ఇంకా అక్కడ అయితే ఆవులు ఉన్నాయి. వాటన్నింటికి కూడా ఇక్కడ నీళ్లు ప్రాణాధారం అన్నమాట. ఇట్లా మనం గుహలో లోపలికి వచ్చిన తర్వాత చూడండి, మొత్తం కూడా గబ్బిలాలు చాలా అయితే ఉన్నాయి. ఫుల్ వాసన అయితే వస్తుంది. అలాగే ఉడుకు కూడా ఎక్కువ పెడుతుంది అనమాట. ఇక్కడ మనకైతే దేవతల ఫోటోలు అయితే ఉన్నాయి చూడండి. 1 2 3 4 5 6 7 మంది అక్కదేవతల విగ్రహాలు ఉన్నాయి. ఆల్రెడీ పూజించినారు చూడండి. ఇక్కడైతే పాము కుసుమ కూడా ఉండింది ముందు వచ్చినప్పుడు. 8 అడుగుల నాగుపాము కుసుమ అయితే ఉండింది. ఈ మధ్య వానలు పడడం వల్ల ఇక్కడంతా నీళ్ళన్నీ వచ్చేసి మొత్తం కూడా కొట్టుకుపోయినట్టున్నాయి ఫ్రెండ్స్. ఈ ఏనుగుల గుహ లేదంటే అక్కదేవతల గుహ స్టోరీ విషయానికి వస్తే, పూర్వము ఈ గుహలో ఒక రాక్షసుడు ఉన్నాడు అనమాట. ఈ రాక్షసుడు చుట్టుపక్కల నివసించే గ్రామాల్లోని ప్రజల్ని, ఆవుల్ని, జంతువుల్ని వాటన్నింటిని కూడా హింసించేవాడు. ఆ బాధను భరించలేక ఇక్కడున్న ప్రజలందరూ కూడా ఈ దేవతలకైతే మొక్కున్నారనమాట. ఈ దేవతలు మొక్కున్న తర్వాత ఈ దేవతలు ఇక్కడికి వచ్చి ఆ రాక్షసుని సంహరించిన తర్వాత అయితే ఇక్కడ వీళ్ళైతే దేవతలు పూజిస్తారు. ఇక్కడ 7 మంది అక్క దేవతలు అయితే ఉన్నారు. ఆ విధంగా ఈ గుహ యొక్క చరిత్ర అనేది ఇక్కడ లోకల్ వాళ్ళని అడిగితే అదైతే చెప్పినారనమాట. మీరు మరొక విషయాన్ని గమనించినట్టయితే ఇక్కడ నుంచి మీరు ఇట్లా లోపలికి వెళ్ళినట్టయితే నాగలోకానికి అయితే దారి ఉంది. ఇప్పుడు మనమైతే నాగలోకానికి వెళ్ళే దారి ఒకసారి చూద్దామండి.
ఇక్కడంతా కూడా మొత్తము
నువ్వు లైట్ వేసుకున్నావు,
గబ్బిలాలు ఎక్కువగా ఉన్నట్టున్నాయి.
సెల్ లైట్ వేసుకో.
గబ్బిలాలు ఉండడం వల్ల మొత్తం అయితే స్మెల్ అయితే భయంకరంగా వస్తుంది. చూడండి, ఇదంతా కూడా గబ్బిలాల పెంట. ఈ వర్కల్లో ఏమున్నాయో కూడా తెలియదు, అంత డేంజర్గా అయితే ఉన్నాయి. చూడండి, ఆ కట్టె చూసినా కూడా మనకు ఒక్కోసారి భయం అయిపోతుంది. పాము ఆకారంలో ఉంది చూడండి కట్టె కూడా. ఇలాంటి గుహల్లో వచ్చినప్పుడు అయితే చూసుకొని రావాలి, చాలా జాగ్రత్తగా అయితే రావాల్సి ఉంటుంది. ఇవేంటి
కంతిరీగ పెట్టలు.
ఇక్కడ చూసినట్టయితే కొన్ని కంతిరీగ పెట్టెలు కూడా ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా గమనించుకోవాలి మీరు ఎందుకంటే ఇవి కూడా చాలా డేంజర్ కరిచినాయంటేనా. నేను లైట్ ఇద్దాను ఒక్క నిమిషము. ఇప్పుడు లోపల ఎలా ఉందో చూద్దాం రండి.
ఆ లైట్ నువ్వు తీసుకుంటే రాదు.
వస్తుంది వస్తుంది అంత మాత్రం లైట్ ఉంది.
కింద చూస్తాను జస్ట్ లోపల
నువ్వు సెల్ లైట్ తీసుకో,
చెప్తాను.
ఈ లైట్ నీకు పడాలా. ఇప్పుడు చూడు,
ఇక్కడైతే లోపల ఇంకా ఎట్లుంది అనేది ప్లేస్ చూద్దాం రండి.
సెల్ లైట్ నీ దగ్గర ఒక లైట్ ఉందా?
అవునా, చిన్న లైట్ ఉంది కదా, మర్చిపోయాను. ఫ్రెండ్స్, ఇక్కడ లోపల గబ్బిలాలన్నీ ఉన్నాయి కదా, ఈ గుహలో ఏమున్నాయనేది కూడా తెలియదు. దానికోసం అయితే ఒక చిన్న లైట్ తేవడం జరిగింది. ఈ లైట్తో చూసినట్టయితే లోపలికి మనము ఇక్కడ చూడండి, ఇదేనా ఇంత భయంకరంగా ఉందంటే లోపలికి ఇక్కడంతా పాక్కుంటూ పోవాలి మనము. అంటే గబ్బిలాలు తంతానే అనమాట, ఎవరో కొత్త వాళ్ళు వచ్చినారని. ఇక్కడైతే పాక్కుంటూ లోపలికి పోదాము, ఎట్లా ఉందనేది చూపిస్తాను మీకు. లైట్ ఇద్దానా చూద్దాం ఫస్ట్ లోపలే ఏమున్నాయో కూడా తెలియదు ఈ మబ్బులో, ఎందుకంటే అన్నీ బొరకల్లాగా ఉన్నాయి.
చూడు ఫస్ట్ చూడు.
ఇక్కడ కూడా ఉంది వెంకట్ లోపలికి, ఇట్ట పోవచ్చు ఇట్ట పోవచ్చు. ఇట్టయితే దారి పెద్దగా ఉంది, ఇట్లా ఇదానా ఇట్లయితే ఇక్కడ పట్టం మనం అసలు.
పెద్దగా ఉండేదానికి బా
ఇట్లా ఇదానైతే ఇక్కడ కొంచెం దూరం పోతాం కానీ. సరే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇట్లా లోపల పోదాము. ఇక్కడ నుంచి పాక్కుంటూ పోవాలి మనం. మనిషి పట్టట్లే, అంతా దేక్కుంటూ పోవాలి అట్లా ఉంది ఇది.
చూసుకో. పడతావా?
ఇక్కడ గబ్బిలాలన్నీ వచ్చాయి. అటు వరకు పోతే
మళ్ళీ ఉందా?
ఆహా కనపడతాం అంతే వీడియోలో. ఇదంతా కూడా గబ్బిలాల పెంట, లోపలన్నీ గబ్బిలాలు ఉన్నాయి ఇక్కడ.
నువ్వు ఇంకా కొద్దిగా ముందు, నువ్వు ముందు
కెమెరా ఇట్లా చూపిస్తావా?
నువ్వు ఆ కెమెరాలో కనపడలా, నేను
నువ్వు కనపడుతున్నా
కనపడతాను. నువ్వు ముందు రా, నేను లైట్.
అటు వరకు వస్తా చూపించు.
అన్న? లైట్ కానీ
చూడండి ఇక్కడైతే ఇట్లా లోపలికి వచ్చేసినాము. లోపలికి వచ్చిన తర్వాత చూడండి ఇక్కడంతా కూడా గబ్బిలాలు ఎలాడుతున్నాయి. చూడండి గబ్బిలాలు ఇదే ఒకసారి సెల్లి
ఇంకొంచెం లైట్.
చూడండి. ప్లేస్ అసలు ఎంత డేంజర్గా ఉందంటే అంత డేంజర్గా ఉంది. అక్కడ మీరు చూసినట్టయితే గబ్బిలాలు తిరుగుతున్నాయి చూడండి. ఇక్కడ గబ్బిలాలు ఎలాడుతున్నాయి. ఇదంతా కూడా గుహ లోపల చూడట్లే.
చేసిన
ఇక్కడ కొండ కింద కాబట్టి అసలు ఊపిరి ఆడట్లేదు. అది కాక ఈ గబ్బిలాలు మనము కొత్త పర్సన్ వచ్చినారని తరుముతానే అనమాట. లోపల నుంచి మనల్ని తన్నడానికి ట్రై చేస్తాను. ఇట్లా మనం మల్లుకొని రావడానికి కూడా గుహ అయితే చాలా కష్టంగా ఉంది. ఇది
ఆన్ చేసిన.
స్టార్ట్ చేసినామా, మళ్ళీ లోపలికి అయితే వచ్చేసినాము. లోపల నుంచి బయటకు రావాలంటే చాలా కష్టంగా అవుతుంది ఇది. అంటే వేడికి చెమటలు ఆరిపోతున్నాయి అసలు. వైడ్ యాంగిల్ పెట్టాం ఇంకా.
అవును, వైడ్ యాంగిల్ బాగుంది.
ఈ నాగలోకానికి సన్నగుండే నాగపాములు అయితేనే పోతాయి, మనలాంటి మనుషులు అయితే పోలేము. ఇక్కడ ఇదాన్ని కూడా పోవచ్చు లోపలికి మనమైతే. ఇట్లా ట్రై చేస్తున్నారు దూరమా.
వైడ్ యాంగిల్ ఉంది.
లోపలికైతే పోదాము. ఇక్కడ మొత్తం కూడా పాక్కుంటా పోవాలా. ఇదే సెల్ ఇద్దే వెంకట్.
ఒక సెకండ్ ఉంది, చేస్తా. పట్టుకున్నా, లైట్ పట్టుకున్నా.
రైట్, ఆడినా నేను
లేవులే పక్క.
వస్తాలే.
ఇది ఎటు చూపించేసి వచ్చేస్తా, లోపల పోలేం.
అందుకు నేను సెల్ ఇస్తా. లైట్ కూడా
ఉండే లోపల అసలు గబ్బిలాలు ఉన్నాయి. ఇదంతా కూడా పాక్కుంటా లోపల పోతున్నా. ఇది నాగలోకానికి దారి అనమాట. ఇది
ఓ చాలా దూరం ఉన్నది.
లోపల పోయేంత దూరం అయితే ఉంది. ఇది ఇది ఎక్కుంటా పోవాలన్నా కూడా పైన పెచ్చులన్నీ అడ్డం వస్తున్నాయి. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఈ గుహలోంచి అయితే బయటకు వచ్చినాం. ఇప్పుడు మనం పోయింది వచ్చి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఇట్లా లోపలికి వెళ్ళినాం కొంచెం దూరము. రైట్ సైడ్లో అయితే మనం పోయేంత దూరం అయితే ఉంది, కానీ మనం కొంచెం దూరం అయితే వెళ్ళి వచ్చినాము. ఇంకా ఇవన్నీ కూడా సన్న సన్న బొరియలు ఉన్నాయి, ఇక్కడైతే మనం పోలేము. ఇది కూడా అక్కడికి ఇప్పుడు నేను రైట్ సైడ్ పోయాను కదా, అక్కడికి కలుస్తుంది అనమాట. ఇవన్నీ కూడా ఇక్కడ లెఫ్ట్ సైడ్ కూడా సన్నగా లోపలికి వెళ్ళిపోతే అక్కడ లెఫ్ట్ సైడ్ మనం వెళ్ళాం చూడండి, అక్కడ ఎండింగ్ వర్క్ కూడా కలుస్తుంది. సో ఇప్పుడైతే గుహలోంచి బయటకు వెళ్ళిపోదాం. ఇప్పుడు నేను లోపలికి వచ్చింటే నన్ను ఎవరన్నా నీళ్ళల్లో ముంచి లేపితే ఎట్టున్నాను అట్లున్నా అనమాట. చేతులు ముఖము మొత్తం కూడా నానిపోయింది నాకైతే. క్లైమేట్ ఈరోజు కొంచెం కూల్గా ఉన్నా కూడా ఈ కొండల్లో అసలు వెంటిలేషన్ లేదు కాబట్టి చాలా అయితే ఉక్క పెడుతుంది అనమాట లోపల. అంటే నా ప్యాంటు, చెప్పు, బూట్లు అన్నీ కూడా మొత్తం బుడద బుడద అయిపోయినాయి. ఫ్రెండ్స్ చూశారు కదా, ఎంతో కష్టపడి అయితే లోపలికి వెళ్ళడం జరిగింది. ఎంతో కష్టపడి తీసిన ఈ వీడియోని అయితే లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అడ్వెంచరస్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. నేను తీయబోయే నెక్స్ట్ అడ్వెంచరస్ వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్లో రావడం జరుగుతుంది. So take care, love you all, bye friends. Friends, ఈ వీడియో మీ ముందుకు ఇంత అద్భుతంగా రావడానికి సహాయం చేసిన పేరు సీను అన్నకైతే మొదటగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
సీను.
ఎందుకంటే నా వీడియోకి అంత అద్భుతంగా తీయడానికి కారణం అయితే అన్ననే. నేనైతే తన సమయాన్ని నా కోసం అయితే కేటాయించి ఈ భయంకరమైన గుహలోకి వచ్చి లోపల ప్రతి ఒక్క పార్ట్ కూడా మీకు నీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. నేను వెళ్ళేటప్పుడు నా వెనక కెమెరా తీసుకుంటా అన్న అయితే చాలా కష్టపడి అయితే తీసినాడు.
అలాగే నాకు తెలుగు ఛానల్ వచ్చేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.